హాయ్ అండి, Random Telugu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా వీడియోస్లో ఏదో ఒక రెసిపీ చేసి బాగుంది అని చెప్తూ ఉంటాను కదా. ఫస్ట్ టైం చేసినప్పుడు చాలా బాగా వచ్చింది, సెకండ్ టైం కూడా బాగా వస్తుందని ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకుని ట్రై చేశాను. పెద్ద ఘనకార్యమే చేశాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ అదే వీడియోలో చెప్తున్నానండి. బయట డిస్టర్బెన్స్గా ఉండడం వల్ల వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, మ్యూట్ చేసేసి. ఇప్పుడు కార్తీక మాసం కదా, ఇంట్లో పని మొత్తం కంప్లీట్ చేసుకుని త్వరగానే పూజ చేసుకుంటూ ఉంటాము. మార్నింగ్ టైంలో కొంచెం టైం ఉందని ఆ ఘనకార్యం అయితే చేశాను. ఎప్పుడు కూడా ఈవినింగ్ టైంలో చేస్తానండి. ఫస్ట్ అయితే బయట మొత్తం ముగ్గు వేసుకున్న తర్వాత ఇంట్లో పూజ చేసుకుని వంట అయితే స్టార్ట్ చేశాను. వంట కూడా త్వరగా అయిపోయిందని ఇంకా రెసిపీ అయితే చేయడం స్టార్ట్ చేశాను. రెసిపీని స్టార్ట్ చేయబోయే ముందైతే చాలా బాగా చేయాలి, ఫస్ట్ టైం చేసినప్పుడు చాలా బాగా వచ్చింది కదా, ఇప్పుడు ఇంకా బాగా వస్తుందని ఓవర్ కాన్ఫిడెన్స్తో అయితే రెసిపీని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా బాగా కుదురుతుందని. చివరికి వచ్చేసరికి అట్టర్ ఫ్లాప్ అయితే అయ్యింది. తిన్న తర్వాత తిట్లు తప్పవని ఫిక్స్ అయిపోయి ఉన్నాను. ఏమన్నారు ఏంటనేది చివరిలో అయితే చెప్తాను. ఫస్ట్ అయితే ఏం రెసిపీ చేస్తున్నానో మీతో చెప్పలేదు కదా. దీపావళికి ఇంట్లో ఎక్కువగా పిండి వంటలు వండుకుంటూ ఉంటాము. ఈసారి ఏమీ చేయలేదని ముందు రోజు రేషన్ రైస్ అయితే నానబెట్టాను, చలిమిడి చేసి బూరెలు అయితే చేద్దామని. అంతకుముందు చేసినప్పుడు చాలా బాగా కుదిరాయి, అందుకనే ఆ హోప్తోనే స్టార్ట్ చేశాను. చిన్న మిస్టేక్ అయితే చేశానండి. ఏం చేశాను ఏంటనేది వీడియోలో చెప్తాను. ఇలా అరిసెలు చేసుకోవడానికి కానీ చలిమిడి చేసుకోవడానికి కానీ బియ్యంని ఎక్కువసేపు నానబెట్టుకోవాలి కదా. నేను ఒకరోజు ముందైతే నానబెట్టుకున్నాను. నెక్స్ట్ డే అయితే రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసి ఇలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకుని ఇలా జల్లించుకుంటున్నాను. మరీ బరకగా కాదండి, కొంచెం మెత్తగా అయితే చేసుకోవాలి. బియ్యంని ఎంత ఎక్కువసేపు నానబెడితే అంత మెత్తగా అయితే పిండి వస్తుంది. ఇక్కడ జల్లిళ్ళలో వేసి జల్లించుకుంటున్నాను. ఇది ఆరిపోకుండా ఉండడానికి పిండి జల్లించేటప్పుడు అదుముతూ ఇలా జల్లించుకోవాలి. మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. పిండి జల్లించేటప్పుడు మాత్రం ఇలా మెస్ అయితే ఎక్కువగా ఉంటుంది, వాటిని క్లీన్ చేసుకోవడమే సరిపోతుంది. ఇక పిండి జల్లించుకోవడం అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకుని ఒకేసారి కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. మిక్సీని కూడా తీసి కింద పెట్టేసి ఖాళీగా అయితే ఉంచుకుంటాను. ఇవి క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత పాకంకైతే బెల్లంని ముందే తరిగి అట్టు పెట్టుకున్నానండి. ఇక్కడ నేను ఎంత క్వాంటిటీలో తీసుకున్నాను, ఎలా మెజర్మెంట్స్ చేస్తున్నాను అనేది కూడా మీతో షేర్ చేయట్లేదు. ఇవైతే రెగ్యులర్గా చేసుకోము కదా, ఎప్పుడన్నా ఒకసారే కాబట్టి ఏమైనా మెజర్మెంట్స్ తప్పు చెప్తే పాడైపోతాయి కదండి. అందుకని నేనైతే ఏమీ చెప్పట్లేదు. నేను కూడా నార్మల్గా ఫోన్లో చూసే చేస్తున్నాను. అంతకుముందు చేశాను కానీ నాకు గుర్తులేవు, ఫోన్లో చూసి చేస్తున్నాను. ఇలా పాకంకి అయితే బెల్లంని ఇలా మందంగా ఉన్న దాంట్లో అయితే వేసుకుని బాగా కరిగిన తర్వాత ఇలా పాకం బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు పాకం అయితే చెక్ చేసుకోవాలి. వాటర్లో వేసి చూస్తే ఇలా లేతగా ఉండపాకం అయితే వస్తే చలిమిడి పాకం అయితే రెడీ అయిపోతుంది. ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, అది కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వేయకూడదండి, ఉండలు కట్టేస్తూ ఉంటుంది. మ్యాక్సిమం ఈ ప్రాసెస్ చాలా మందికి తెలిసే ఉంటుంది, నార్మల్గా అయితే చెప్తున్నాను. ఇలా మొత్తం పిండిని కొంచెం కొంచెంగా వేసి ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్లో ఇలా ఉన్నా కానీ చల్లారిన తర్వాత గట్టిపడుతుంది. ఇలా చలిమిడి చేసుకుని బూరెలు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఈ చలిమిడితోనే డైరెక్ట్గా అరిసెలు ఎలా అయితే చేసుకుంటామో అలానే బూరెలు కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా చలిమిడితో చేసినవి టేస్ట్ ఇంకా బాగుంటాయి, అందుకని ఎలా అయితే చేశాను. చలిమిడి చేసిన తర్వాత ఇందులో ఒక చిన్న టీ గ్లాస్ అయితే వేడి చేసిన పాలని యాడ్ చేసుకుని ఇలా దోశ పిండి లాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని ఆయిల్లో కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇక్కడ ఏం మిస్టేక్ చేశాను ఏంటనేది చెప్తానండి. చలిమిడి పట్టిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే వేయించాను. అప్పుడు ఎక్కువ నెయ్యి అయితే వేసి వేయించాను. అలానే పండుగకి అమ్మ వాళ్ళు పార్సిల్ పంపించారని చెప్పాను కదండి, అందులో నెయ్యి కూడా వేశారు. ఆ బాక్స్ని అయితే ఖాళీ చేస్తూ అడుగున కొంచెం ఉందని అది వేడి చేసి ఈ చలిమిళ్ళు అయితే వేసి కలిపాను. అలా ఎక్కువ నెయ్యి వేయడం వల్ల ఇలా అయితే వచ్చేసాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, కానీ పైకి వచ్చిన పిండి ఇలా క్రిస్పీగా అయితే అయిపోయింది, సాఫ్ట్గా అయితే లేదు. లోపల మాత్రం బాగానే ఉన్నాయి. ఇలా ఆయిల్లో పిండి వేసినప్పుడు ఫస్ట్ వేసిన పిండి అయితే అడుగు వైపున బాగానే ఉంది, పైకి వచ్చింది మాత్రం క్రిస్పీగా అయిపోయి గట్టిగా ఉన్నట్టు ఉందండి వేడి మీద. చల్లారిన తర్వాత అవి కూడా మెత్తగానే అవ్వాయి, టేస్ట్ కూడా బాగానే వచ్చాయి, కానీ షేప్ అయితే చేంజ్ అయిపోయింది. మా వారికి ఇవి మెత్తగా ఉంటేనే ఇష్టం, క్రిస్పీగా ఉంటే అస్సలు నచ్చవు. అందుకని తిన్న తర్వాత రియాక్షన్ ఎలా ఉంటుంది ఏమో అనుకున్నా, కానీ చల్లారిన తర్వాత బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి అని తిన్నారు. ఇలా అయితే చేశానండి. అన్నీ బాగున్న రెసిపీస్ని చూపిస్తే బాగోదు కదా, ఇలాంటి వీడియోస్ని కూడా అప్పుడప్పుడు పెడుతూ ఉండాలి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. Thanks for watching. Keep smiling.